నుంచి నీళ్ళు రావట్లేదు, నీళ్ళు కూడా రావట్లేదు. ఇబ్బంది. అధికారులు ఉన్నారులే కానీ మమ్మల్ని అసలు ఎవరూ పట్టించుకోవట్లేదు.
మీకే నీళ్ళు రావట్లేదా అని అడుగుతున్నాం మేము అడిగితే.
ఈ సమస్యకి మాకు ఏదో ఒక పరిష్కారం కావాల్సిందే.
నీళ్ళు వచ్చేదాకా బయటికి వెళ్ళాం, మేము ఇక్కడే ఉంటాం.
గూడెం గ్రామంలో ఎవరూ పట్టించుకోవట్లేదు మా పరిస్థితిని. ఎవరో ఒకరు ఈ రోజు రావాలి, ఈ పరిస్థితికి ఏదో ఒకటి చేయాల్సిందే, ఇబ్బందిని తీర్చాల్సిందే.
రావట్లే.
వచ్చే వరకు ఇలాగే ఉంటాం మేము, వెళ్ళం.
వచ్చేవరకు ఎలాగ ఉంటాం, 5 రోజులు కానీ 10 రోజులు కానీ ఎట్టే ఉంటాం మేము.
ఏ నీళ్ళు వస్తలేవా మీకు ఇంట్లో కాడ?
వస్తలేవు సార్, వారం రోజులకి ఎక్కువ ఎవరు పట్టించుకునేటోళ్ళు లేరు ఇంట్లో.
ఏమో మరి కాంగ్రెస్ గెలిస్తే మీకు అందులో నీళ్ళు ఇంటికే వస్తాయి. ఏమో కేసీఆర్ ఉన్నప్పుడు ఇట్లా వచ్చేదా? ఇట్లా వచ్చే ఆయన కూడా మంచిగా వచ్చేదా? రేవంత్ రెడ్డి వచ్చి మీకు ఇట్లా కష్టాలు వచ్చినాయని వారం రోజుల నుంచి నీళ్ళు లేవా మీకు?
మినిస్టర్ ఆయన ఫోన్ చేస్తే ఆయన ఫోన్ చేస్తలేడు, ఏం చేస్తలేడు.
ఏ ఊరు మీది?
ఏ ఊరే?
ఎండవేర్లనా? నార్కల్ పక్కనే, చెరువు ఇతల పక్కనే. అయ్యో అయ్యో, వేయండి ఎంపీ ఎలక్షన్లో మళ్ళీ కాంగ్రెస్ కోటేయండి, మళ్ళీ ఇంకో 10 బిందెలు తెచ్చుకోని ఎంబడి.
ఖానాపూర్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి డబుల్ బెడ్రూములకు గత 10 రోజులుగా నీటి కొరత ఏర్పడి అనేక ఇబ్బందులు ప్రజలు ఎదుర్కొంటున్నారు. ఇవల్ల అక్కడ ఉండాలనా వద్దా అనేటువంటి కాడికి వస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి ఒక పూట మంచినీళ్ళు లేకపోతేనే విలవిలలాడే పరిస్థితి ఉంటుంది ప్రతి కుటుంబంలో కూడా. మరి వేసినటువంటి బోర్లన్నీ కూడా ఆ బోర్ల ద్వారా నీళ్లు రావట్లేదు. ఏదైనా కొత్తగా అదనంగా బోర్లు వేసుకుందామని చెప్పేసి ఆ సొంతగా ప్రయత్నం చేసుకునేటువంటి పరిస్థితి కూడా ఏర్పడి వాళ్ళు తట్టుకోలేక సొంత చేసుకుంటే కూడా అవి కూడా ఫెయిల్ అవుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇప్పుడే ఈ మార్చిలోనే ఇలాంటి పరిస్థితి ఉంటే మే నెల వరకు ఇంకా ఘోరమైనటువంటి పరిస్థితి ఎదుర్కొనే అవకాశం ఉంది.
వాటర్ రావటానికి రానిత్తలేదు, రావట్లేదు.
మేము ఎట్లా బరి మొత్తుకుంటున్నాం, మాకు నీళ్ళు కావాలి.
రైతులు ఇబ్బంది పడతాను గట్ట అని.
మిమ్మల్ని కోరుతున్నాం, మీ దండం పెడతాం, మాకు నీళ్ళు కావాలి, మీ కాళ్ళు మాకు నీళ్ళు కావాలి.
అంతా ఇప్పుడు 4 నెలల పొద్దు వాటర్ రాక
అమ్మా నా రలుతున్న పొలాలు బాగా ఎట్టన్నా నాటు పెట్టుకొని కష్టపడి చేసి
అట్ట చెక్ డ్యాములు ఎండిపోయి ఉన్నాయి. ఇప్పుడు మా ఇబ్బంది అవుతుంది. జేసీబీలు పెట్టి తోడుకుంటాను, చెట్ల కింద కూర్చొని గంట గంట పెట్టుకుంటాను వాటర్.
మనిషికి ఒక గంట.
మా ఇబ్బంది అవుతుంది వాటర్ రావటానికి. అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నంతసేపు డైలీ పోసేది మొత్తడి, ఇప్పుడు రావట్లేదు వాటర్.
ప్రజలకు తెలుస్తుంది. వెలుగు చీకటి రెండు చూస్తేనే వెలుగు విలువ తెలుస్తుంది. కేసీఆర్ ను రేవంత్ రెడ్డి ఇద్దరిని చూసినాకనే ప్రజలకు కూడా మన నాయకుడి యొక్క గొప్పతనం ఏందో తెలుస్తుంది అనే మాట కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.